పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో 40 చూస్తున్నాము. ఈ భాగంలో పుట్టుమచ్చ క్రింది పెదవి లోపల భాగంలో ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయి అనే విషయం తెలుసుకుందాము. నాకు తెలిసినంత వరకు ఈ యొక్క పుట్టుమచ్చ ఫలితము చాలా ఘోరంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు మద్యము సేవించడం అనేది ఎక్కువగా జరుగుతుంది. వంశానికి ఉన్నటువంటి కొన్ని పేరు ప్రఖ్యాతలు కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ధర్మం అనేది కూడా లేదు అనడానికి అవకాశం ఉంటుంది. చెడ్డ పనులు చేయడం ద్వారా వారు కావాలని చేయకపోయినప్పటికీ కూడా తనకు ఇబ్బంది కలిగించే విధంగా అవి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇతరులకు చెడు చేయాలని చూడకపోయినా కూడా వీరి యొక్క ప్రవర్తనా శైలి కారణం చేత చెడు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. 10 మందిలో కూడా చెడ్డవాడనే పేరు పొందబడుతూ ఉంటారు. 10 మందిలో కూడా తిడుతున్నా తుడుచుకొని తిరిగే తత్వము ఈ రకంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ కేవలము పుట్టుమచ్చ ఈ పెదవి లోపల భాగంలో ఉండడం కారణంగా ఇలా జరుగుతుంది అనడము కొంచెం కష్టము అయినప్పటికీ కూడా ఇటువంటి పుట్టుమచ్చ ఉన్నవారికి జాతకంలో ఏదైనా లోపం ఉంటే నేను చెప్పినటువంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీ జీవితంలో కనుక జరుగుతున్నాయి అనుకుంటే మీరు వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టినరోజు వివరములతో, పుట్టినరోజు వివరములు లేవు ఏమి చేయాలి అనుకున్న వారు మీ యొక్క పేరు బలం ద్వారా కూడా మీరు జాతకము చూపించుకోవచ్చు. ఈ యొక్క సమస్యలు చూస్తున్న వారు జాతకం చూపించుకోవడం అనేది మంచిది. కాబట్టి జాతక పరిశీలన చేపించుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 సంప్రదించవచ్చు.